Chandamama kathalu 9దొరికిన నిధి. ఒక గ్రామంలో గంగులు అనే రైతు ఉండేవాడు. అతను తన రెక్కల కష్టం మీద ఉన్నంతలో సుఖంగా బతకటమే కాక తల్లిలేని తన ఇద్దరు కొడుకులను లోటు కనబడనీయకుండా పెంచాడు. వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళయి కూడా తండ్రికి సంపాదనలో తోడ్పడకపోగా చీటికీ మాటికీ తండ్రిని తమ విలాసాలకు డబ్బు అడిగేవారు. వాళ్లకు బుద్ధి చెప్పాలని గంగులు వాళ్లతో, ఒరే, మీ ఖర్చుకు తగినంతగా నేను సంపాదించలేను. ఒకచోట మీ తాత దాచిన నిధి ఉన్నది. అది తెచ్చుకోండి. నేను నాకు కావలసినంత ఎప్పుడూ సంపాదించుతూ రావడం వల్ల నేనా నిధి కోసం పోలేదు అన్నాడు. ఆ నిధి ఎక్కడ ఉన్నది అని కొడుకులు ఆత్రంగా అడిగారు. ఉత్తరంగా 200 మైళ్ళు పోతే ధర్మపురి అనే ఊరు వస్తుంది. ఆ ఊరికి దక్షిణంగా రత్నగిరి అనే కొండ ఉన్నది. ఆ కొండ పడమర పార్శ్వంలో ఒక గుహ ఉన్నది. గుహలోకి పోతే మీ తాత పేరు చెక్కిన రాయి కనిపిస్తుంది. ఆ రాతిని తొలగిస్తే నిధి దొరుకుతుంది. దాన్ని తెచ్చుకొని సుఖంగా బతకండి. అది కావాలనుకుంటే కనీసం 2 ఏళ్ల పాటు శ్రమపడాలి మరి అన్నాడు గంగులు. వెంటనే గంగులు కొడుకులు చేతికి అందినంత డబ్బు, దారిలోకి తిండి తీసుకుని ఉత్తరంగా బయలుదేరారు. వాళ్ళు 2 ఊళ్ళు దాటేసరికల్లా ఇంటి నుంచి తెచ్చుకున్న తిండి, డబ్బు కూడా అయిపోయాయి. వాళ్లకు ఏం చెయ్యాలో తోచక ఆలోచిస్తూ ఉంటే ఒక రైతు తటస్థపడి, కూలి పని కోసం చూస్తున్నారా? నా పొలంలో నాట్లు వేయిస్తున్నాను. వచ్చి పనిచేసి డబ్బులు తీసుకోండి అన్నాడు. వాళ్ళ తక్షణ సమస్య పరిష్కారం కావడానికి ఆ రైతు దేవుడల్లే వచ్చినట్టు గంగులు కొడుకులకు అనిపించింది. వాళ్ళు 4 రోజుల పాటు ఉత్సాహంగా పనిచేసి డబ్బులు సంపాదించుకున్నారు. మిగిలిన ప్రయాణం ఎలా కొనసాగించాలో వాళ్లకు అర్థమైపోయింది. వాళ్ళు ఆ డబ్బు అయిపోయిన దాకా ప్రయాణం చేసి మళ్లీ పని కోసం వెతకసాగారు. ఒక గుర్రాల వర్తకుడు వాళ్లను తన గుర్రాల పోషణకు పెట్టుకుని ఆ గుర్రాలు అమ్ముడు పోయిన దాకా పనిలో ఉంచుకుని వాళ్ళ పనితనాన్ని మెచ్చుకుని ఇవ్వవలసిన దానికన్నా ఎక్కువే ఇచ్చి పంపాడు. ఉదయగిరి అనే ఊరు చేరుకునేసరికి వాళ్ళ డబ్బు మళ్లీ అయిపోయింది. ఆ ఊళ్ళో ఒక వర్తకుడు వాళ్లను పనికి పెట్టుకున్నాడు. ఇద్దరికీ వర్తక సరళి తెలియటమే కాక తమ సంపాదన పెట్టుబడి పెట్టుకుని వర్తకం చేసి బాగా డబ్బు సంపాదించవచ్చునని తోచింది. వర్తకుడు తమకు ఇచ్చే డబ్బు తమ అవసరాలకు చాలా పొదుపుగా ఖర్చు చేసి మిగిలిన డబ్బుతో వాళ్ళు ఒక దుకాణం తెరిచారు. వ్యాపారం బాగా కలిసి వచ్చింది. కాలక్రమాన వాళ్ళు భాగ్యవంతులై పెళ్లిళ్లు చేసుకున్నారు. తర్వాత వాళ్ళు నిధి కోసం బయలుదేర నిశ్చయించి ఇంటి బాధ్యతలను తమ భార్యలకు అప్పగించి మంచి మొత్తంలో డబ్బు తీసుకుని ప్రయాణమయ్యారు. తీరా వాళ్ళు ధర్మపురి అనే ఊరు చేరుకునేసరికి అక్కడ ఏ కొండా లేదు. రత్నగిరి అనే కొండ ఆ ప్రాంతంలో ఎక్కడా లేదని అనేక మంది చెప్పిన మీదట తమ తండ్రి తమను మోసగించాడని వాళ్లకు చాలా కోపం వచ్చింది. వాళ్ళు తిరిగి తమ తండ్రి వద్దకు చేరుకుని, ఛీ, మమ్మల్ని వదిలించుకోవటం కోసం నిధి ఉన్నదని మాతో అబద్ధం చెప్పావా అని తండ్రిని నిందించారు. గంగులు చిన్నగా నవ్వి, నేను అబద్ధం ఆడలేదే, మీ వాలకం చూస్తే నిధి దొరికిన వాళ్ళలాగే కనిపిస్తున్నారు అన్నాడు. ఇది మేం కష్టపడి సంపాదించుకున్నామంటూ కొడుకులు గంగులకు తమ అనుభవమంతా చెప్పారు. ఇంకేం, నిధి మీలోనే ఉన్నది. మీకు కావలసిన డబ్బుకు ఇతరుల మీద ఆధారపడకుండా స్వయం కృషి అలవరుచుకున్నారు. ఆ తర్వాత పని ఎంత శ్రద్ధగా చేస్తే అంత హెచ్చు సంపాదించవచ్చునని తెలుసుకున్నారు. ఆ తర్వాత అల్ప సంతోషులల్లే ఉండిపోకుండా కోటికి పడగలెత్తాలంత దీక్ష అవలంబించారు. ఎవరు నిధి సంపాదించినా ఈ గుణాలు లేకుండా సంపాదించలేరురా అన్నాడు గంగులు. తమ తండ్రి తమకు తరిగిపోయే నిధి కాక తరగని నిధి చూపించాడని గంగులు కొడుకులు గ్రహించి తండ్రికి తమ కృతజ్ఞత తెలుపుకున్నారు.